నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పి మేడం ఆదేశం మేరకు ఈరోజు వెహికల్ చెక్కింగ్ నిర్వహించడం అనేది ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా నంద్యాల వన్ టౌన్ లిమిట్స్లోని హరిజనపేట మదిలేరు మదిలేరు వాళ్ళ దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తూ ఉంటే ఇద్దరు పర్సన్స్ సస్పీషియస్గా వాళ్ళ దగ్గర చేతుల్లో లాంగ్ వెపన్స్ అండ్ కవర్స్ ఉంటే మాకు అనుమానం వచ్చి చెక్ చేయగా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పది లీటర్లు పది లీటర్లు నారుస్తున్నాయి ప్లస్ రెండు చిరవల దగ్గర రెండు వెపన్స్ నైఫ్ అంటిన్ సిగీలు దొరకడం జరిగింది అవి ప్రొహిబిటెడ్ వెపన్స్ కాబట్టి వాటిని పోర్షన్లోకి తీసుకొని నాన్నసారి కూడా పోషన్లోకి తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి వాళ్ళను రిమాండ్ చేస్తున్నాము వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసి కొమ్మపాలెం బద్రి కొమ్మపాలెం బ్రహ్మయ్య అలియాస్ బద్రి అర్జనపేట వంట లిమిట్స్ ఇద్దరి మీద పాత రెండు హత్య కేసులు ఉన్నాయి ప్రజెంట్ ట్రైల్లో ఉన్నాయి తర్వాత ఇమ్మానియూల్ యాస్ పొట్టి అని చెప్పేసి ఇతను నందమూరి నగర్లో ఉంటాడు ఇతని మీద కూడా పాత కేసులు ఉన్నాయి మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాత ఫండర్స్ మీద రౌడీ షూటర్ల మీద సస్పెక్ట్ల మీద సస్పెక్ట్ షీటర్ల మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది అందరినీ చెక్ చేయడము వాటి దగ్గర ఏవైనా వెపన్స్ షార్ పెజల్ వెపన్స్ దొరికితే వాటి మీద కేసు నమోదు చేయడము నాన్వ్యూలబుల్ కేసులు నమోదు చేసి డిమాండ్ చేస్తాం సో ఎవరు అందరూ రౌడీషూటర్లు సస్పెక్ట్ షూటర్లు అందరికీ తెలియజేయడం ఏమంటే నేర ప్రభుత్వం మానుకొని సమాజంలో పద్ధతిగా బతకాలని చెప్పేసి పోలీసులకు తప్పును తెలియజేస్తాం